మేము సనాతన సంస్థ నుండి ఇక్కడ స్టాల్ పెట్టాము. మా స్టాల్ 195. అంటే వీళ్ళు పరాత్పర గురు డాక్టర్ జయంత్ బాలాజీ వాళ్ళే ఫౌండర్. అంటే ఈ యొక్క ప్రచారం ఏంటంటే మన ఇప్పుడున్న కలియుగంలో మనం ఆనందంగా ఎలా ఉండాలి అంటే నేటి సమాజంలో ప్రతి మనిషి ఆనందంగా ఉండలేకపోతున్నాడు ఈ యొక్క విదేశీ పద్ధతి వల్ల. కానీ మనం చిన్న చిన్న కృతులే, మనం ప్రతిరోజు దేవుని గదిలో మనం పూజ చేస్తాం. కానీ దేవుని గదిలో ఫోటోలు ఎలా పెట్టుకోవాలి శాస్త్ర ప్రకారం అంటే సైంటిఫిక్ రీజన్తో సహా ఉంటాయి. తర్వాత హారతి ఇవ్వడం అంటే చాలా మందికి తెలియదు, ఒక గంధం కొట్టేసి పని అయిపోయిందని వెళ్ళిపోతారు. అలా కాకుండా శాస్త్ర ప్రకారం ఇవ్వడం వల్ల మన ఇంట్లో వాస్తు శుద్ధి అయ్యి మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. తర్వాత నేటి కలియుగంలో నామజపంతోనే మనం అన్ని సాధించవచ్చు. ఏ నామజపం చేయాలా, అది ఎలా చేయాలి, అలా ఇక్కడ గ్రంథాలు ఉన్నాయి. తర్వాత పిల్లలకు సంబంధించి సుగుణాలు, మంచి అలవాట్లు, పిల్లలు స్కూల్లో ఎలా ఉండాలి, ఇంట్లో ఎలా ఉండాలి, ఎలాంటి ఫుడ్ తినాలి, తర్వాత ఎవరన్నా చుట్టాలు వచ్చినప్పుడు కూడా ఎలా ప్రవర్తించాలి, అంటే ఒక సంస్కారవంతులుగా జ్ఞానవంతులుగా ఎలా తయారు కావాలి అనేదే ఇక్కడ ప్రదర్శన ఉంది. అంటే ఇక్కడ మేము అందరం కూడా వాలంటీర్గానే సేవ చేస్తాం. అంటే సమాజంలో ఒక మంచి వ్యవస్థ రావాలి. ఒక వ్యవస్థ మంచిగా ఉన్నప్పుడే మన యొక్క అన్ని రకాలుగా బాగుంటుంది మన యొక్క సమాజం, మనమందరం. అదే గురువుల యొక్క కృషి అన్నట్టు. అందుకని ఇక్కడ పూజ సామాగ్రి ఉంటుంది. ఈ పూజ సామాగ్రి కూడా మనం నిత్యం ఉపయోగించే ఊద్బత్తీలు కూడా యజ్ఞ విభూతులు, గోమూత్రంలో రెమెడీస్ తయారైనవి ఊద్బత్తీలు, పచ్చకర్పూరం కూడా ఆయుర్వేదిక్ పరంగా కూడా మనం ఉపయోగించవచ్చు హారతి ఇవ్వడానికి. మంచి గంధం ఉంటుంది, గోమూత్రం శుద్ధిది, అది మనం తాగడం వల్ల కూడా ఆరోగ్యం బాగుంటుంది. ఇక్కడ అవసరం ఉన్న వస్తువులే ఉంటాయి. త్రిఫల చూర్ణం అంటే మన కఫవాత పిత్త దోషాలు తొలగిస్తుంది. అంటే ఇప్పుడు ఎన్నో రకాల రోగాలు వస్తున్నాయి, మనం ఏం మందులు వాడాలో తెలుస్తలేదు. కానీ ఇంపార్టెంట్ గోవార్కు తాగడం, త్రిఫల చూర్ణం, ఇవి రెండు తాగడం వల్ల మనకు ఎంతో రోగాలు తొలగిపోతున్నాయి అన్నట్టు. ఇవి రెండు మనిషి ఖచ్చితంగా ఇప్పుడున్న కాలంలో వాడాలి. ఈ గోవర్కు వల్ల 100 రోగాలు తగ్గిపోతాయి. ఇదేమో త్రిఫల చూర్ణం కఫవాత పిత్త దోషాలు, మోషన్ ఫ్రీ ఉంటుంది. అంటే ఇప్పుడు ప్రతిదీ కూడా మనం ఇప్పుడున్న సమాజం కూడా తెలుసుకోవాలి. ఇప్పుడు ఎక్కడెక్కడో వేరే వేరే కెమికల్స్ కలిపినవి తీసుకుంటున్నారు. అంటే ఒక ప్యాక్ బాగా బాగా కనబడంగానే అది తీసుకుంటారు. అది కాకుండా మన ఆయుర్వేద ప్రకారం వరకే వెళ్ళాలి, ప్రకృతి వరకే వెళ్ళాలి. ఇప్పుడు మనం ప్రతిదీ కూడా మళ్ళీ మనం పునర్వైభవంగా మనం ప్రతిదీ కూడా మనం ఆచరించాలి ఆరోగ్యంగా. అంటే గురువుల ఉద్దేశం ఏంటంటే ప్రపంచం కూడా మన సనాతన ధర్మం వైపు పిలుస్తుంది. ఇప్పుడు ప్రపంచం కూడా మారుతుంది, కానీ ఇప్పుడు మనం కూడా మారాలనే ఉద్దేశంతోనే ఇదంతా మేము ప్రచారం చేస్తున్నాం. ధన్యవాదాలు.